Kalyan వచ్చేసి తనుజని ఇవాళ ఏం డ్రెస్ వేసుకోవాలి అని చెప్పి మామూలుగా క్యాజువల్ డిస్కషన్లో అడుగుతాడు అనమాట. అడిగితే ఇట్లా ఇప్పుడు వేసుకున్నాడు కదా అది చూపిస్తుంది, క్యాజువల్గా ఉంటుంది, ఈ షర్ట్ వేసుకోమంటే వేసుకుంటాడు. వేసుకున్న తర్వాత తనకి చలిగా ఉందని చెప్పి ఒక డ్రెస్ ఒకటి అంటే హుడీ ఒకటి తన దగ్గర ఉంటే అది అడుగుతుంది అనమాట. అడిగితే నీకు అంటే నా దగ్గర ఉన్నది కావాలంటే అవును నీ దగ్గర ఉన్నది నువ్వు వేసుకుంటావు కదా అది కావాలి, అది చలిని బాగా ఆపుతుంది అంటే సర్లే అని చెప్పి తీసుకోమని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇంకెళ్ళి తను హౌస్ గురించి డిస్కషన్ చేస్తూ ఉంటుంది అనమాట. డిస్కషన్ చేస్తూ పడుకుని ఉంటుంది. పడుకొని అంటే ఏంటి పడుకున్న హెడ్ మీద చేయి పెట్టుకుని ఇట్లా అనుకుంటుంటే ఏ హెడేక్గా ఉందంటే అవును హెడేక్గా ఉంది, అసలు పడుకొని నిద్రపోవాలనిపిస్తుంది కానీ టాస్క్లు ఉంటాయి కదా సో పడుకోవడం కుదరదు కదా అని చెప్పి అని నీకు నిద్ర వస్తుందంటే నాకేం నిద్ర రావట్లేదు అంటే సరే నువ్వు ఇటు వచ్చేసి నేను పడుకుంటా అని చెప్పి వెళ్ళి పడుకుంటుంది. పడుకున్న తర్వాత ఇంకా నిన్న జరిగిన టాస్క్ గురించి మాట్లాడుతుంది అనమాట. యాక్చువల్గా నేను లో తన చెప్పు తగిలి కొండలు మొత్తం పడిపోతాయి అనమాట.
టాస్క్
పడిపోతే తనుజ అని చెప్పి అంటది కదా ఒక టాస్క్లో, మనం నేను ఎపిసోడ్లో కూడా చూసాం. సో అది తీసుకొచ్చి kalyan దగ్గర తన వల్లే నాకు కుండలు పడిపోయింది, తన వల్లే నేను గేమ్ వెనకబడ్డాను అనేటప్పటికి అది నిన్న చెప్పాలి కదా ఇవాళ చెప్తున్నారేంటి అంటే ఎప్పుడైనా తనే వెనకేసుకొస్తామని చెప్పి అన్నాడు అనమాట. అది పక్కన పెడితే ఇంకా తనకి ఆకలి అవుతుంది టిఫిన్ పెట్టమంటే kalyan తీసుకెళ్ళి టిఫిన్ తీసుకొస్తాడు. టిఫిన్ తీసుకొచ్చి ఇంకా తను కేర్ చేస్తుంటాడు. కేర్ చేస్తుంటే ఇంకా హౌస్లో వాళ్ళందరూ అసలు ఏంటి kalyan ఎట్లా తయారయ్యాడు, తనుజ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు అని చెప్పి భరణి గారు కూడా ప్రొమో వన్లో కూడా చూపించారు కదా భరణి అంటాం కూడా. సో హౌస్లో అయితే ఇలా జరుగుతుందన్నమాట.
అసలు
భరణి గారు కూడా తనుజని టార్గెట్ చేశారా అంటే గేమ్లో ఓడిపోతుంటే గెలిచిన వాళ్ళని సమానంగా టార్గెట్ చేస్తారు కదా అట్లా ఉంది. యాక్చువల్గా మనకి అందిన న్యూస్ ఏంటంటే భరణి తనుజ ఇద్దరికి ఓటు అప్పీల్ వచ్చింది.
సో
ఇప్పుడు ఎవరికి ఓటు అప్పీల్ వస్తే వాళ్ళు ఆడియన్స్ వస్తారనమాట. ఆడియన్స్ అడిగిన క్వశ్చన్స్కి వాళ్ళ ఆన్సర్స్ చెప్పడం. యాక్చువల్గా ఇప్పుడు తనుజకి చాలా క్వశ్చన్స్ అడిగారట.
బయట
వచ్చేసి తనుజకు ఉండే హ్యూజ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి మనకు తెలిసింది కదా. సో ఫస్ట్ భరణి గారికి తనకి ఉన్న బాండింగ్ గురించి ఫస్ట్ నాన్న అని పిలిచి మధ్యలో ఎందుకు ఆపేశారు, దివ్య వల్ల అని చెప్పి అడగటం, ప్లస్ kalyan తనకున్న బాండింగ్, ప్లస్ సంజన గారికి మొత్తం అసలు వాళ్ళకున్న డౌట్స్ అని అడిగారు. ఈ డౌట్తో కూడా వస్తారన్నమాట వీళ్ళు.
నోటిఫికేషన్.
సో ఇది వచ్చేసి latest update. See next video. Bye.